హాయ్, ఏంటి ఇంకా సీరియస్గానే ఉన్నావు? నీకే కాదు నాకు ఉంది కోపం. మా నాన్న తిట్టినందుకు కలిగి బస్సులో వచ్చాను తెలుసా? మా నాన్న మీద కోపంతో నాతో మాట్లాడడం మానేస్తావా? ఓకే, నువ్వు ఇలాగే ఉంటే నువ్వు దగ్గరకు వచ్చి పలకరించినా సరే నేను మాట్లాడను.
ఎంతైనా చేపలు అమ్ముకునేవాడు కొడుకుని, నాతో మాట్లాడకపోతే నీకే నష్టం.
నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసు. ఒక మాట అన్నందుకే నువ్వు అంతలా ఫీల్ అవుతున్నావే. పుట్టినప్పటి నుంచి నేను ఎన్నెన్ని తిట్లు భరిస్తున్నానో తెలుసా? మా నాన్న అంతే, మన స్నేహం గురించి ఆయనకి తెలీదు. మా అమ్మ వయసెంతో నీకు తెలుసు కదా. బయటకొచ్చి నిలబెడితే ఆవిని కూడా అనుమానిస్తాడు. సిక్స్త్ చదువుతున్నప్పుడు నువ్వు మా ఇంటికి వస్తే ఆయన నన్ను భయంకరంగా తిట్టాడు. ఎందుకో నాకు అర్థం కాలేదు.
తప్పు చేయకుండా తిట్లు తినే బదులు ఏదైనా తప్పు చేసి తిట్లు తింటే మంచిది అనిపిస్తుంది.
ఆ మొహం చూడు, రాను రాను పైచె ముదిరి పిచ్చి పడుతోంది. ఇంట్లో వాళ్ళేదో తిట్టారని మనం తప్పులు చేయడం మొదలు పెడితే తన్ని ఇంట్లో కూర్చోపెడతారు. జాగ్రత్త.
చలికి ఒళ్ళు వేడికి జ్వరం వచ్చేలా ఉంది. ఆటోలో వెళ్దామా?
నీ ఇష్టం.
ఆటో ఆటో పోనీ. చలిగా ఉందా?
చలిగా ఉన్నా హాయిగా ఉంది. వర్షం కురుస్తుంటే ఎంత అందంగా ఉంటుందో. ఈ టైంలో చలి అని ఇంట్లో కూర్చుంటే ఎలా?
పూజ, ఇంకెప్పుడు వైట్ షర్ట్ వేయద్దు. పూజ, నీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
అన్నిటికీ టెన్షనే.
ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళేవరా?
ఫ్రెండ్ ఇంటికి.
రాయ్యా అన్నం తిందుగాని.
ఆకలేదు.
ఆకలి లేదంట. మహేషా, నిద్ర పట్టేసిందా? ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొచ్చానన్నావు కదా, ఎవరా ఫ్రెండు? ఆడా మగా?
మగాడే. సుధాకర్ ఇంటికి.
వాళ్ళ ఇంట్లో ఫోన్ ఉందా?
లేదు.
ఫోన్ లేరా, మనం పెట్టిద్దాం. అవును, ఇప్పటిదాకా నీ ఫ్రెండ్తో కలిసి ఏం చేసి వస్తున్నావురా?
వాళ్ళ ఇంట్లో కంప్యూటర్ ఉంది నాన్న. కంప్యూటర్ కానీ విజువల్ బేసిక్ ప్రాక్టీస్ చేయలేం. లేకపోతే నీ ఫెయిల్ అవుతాను. ఈ విషయం నీకు చెప్పినా కూడా అర్థం కావు.
అవునులేరా, నాకెలాగ అర్థమవుతాయి? పచ్చేపలు రుద్దుకుంటూ బతికేవాడు నేను, పొడుసు పిల్లలు రుద్దుకుంటూ తిరిగేవాడివి నువ్వు. నీ తెలివితేటలు నాకెలా వస్తాయి? పేరా లే పే.
ఏందయ్యా మళ్ళీ గొడవ మొదలు పెట్టావు?
వచ్చావా?
ఇంకా కన్న కడుపు కరిగి కన్నీరు అవ్వలేదేంటా అని చూస్తున్నాను. నీ వల్లే కదా ఆడు సర్వనాశనం అయిపోయింది. పైసా సంపాదన లేకముందే ఆడంత దబాయిస్తున్నాడంటే ఆడు సంపాదించాక మనకేం పెడతాడే బొచ్చా. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, ఈ గడపలో ఉన్నంతకాలం ముష్టోళ్ళలాగా నేనేం పెడితే అది తినాలి, కుక్కలాగా నేనేం చెప్తే అది వినాలి. వీడు మోహన్ చూస్తుంటేనే వంద అనుమానాలు వచ్చేస్తున్నాయి. లేకపోతే పాపం రాత్రి పదింటికి ఏ బట్టలు మార్చకుండా అలా పడుకున్నారంటే పాపం దొరగారు ఎంత అలిసిపోయారు. ఉదమనవే ఉదమనవే, ఓదరా ఓదరా ఓదో. గబ్బు బయటికి రాకుండా సబ్బుతో నోరు కడిగేశాడే. పదరా నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం పదరా.
నానా, నంబర్ ట్వంటీ సిక్స్ ప్రగతి నగర్ గీసప్ కూడా వెళ్ళా.
ఏ నువ్వు రావా?
వాళ్ళు చాలా డీసెంట్ ఫ్యామిలీ. ఈ టైంలో బయటకు రావడానికి వాళ్ళు మనలాగా మర్యాద లేని వాళ్ళు కాదు.
బరి తెగించే వాళ్ళంతా మర్యాదస్తులు, మనమేమో లేబర్. ఏమే నువ్వు ఇచ్చే ఐదు రూపాయలు పది రూపాయలతోటి గోడల నిండా చెత్త కాగితాలు చెత్త నాయాల చెత్త చెత్త. ఈడు బేవర్స్ అయితే ఈడి ఫ్రెండ్స్ ఇంకా బేవర్స్. ఒకటి జేబులు కొట్టే రకం అయితే ఇంకోటి బ్లాక్ లో టికెట్ల మీద రకం. ఈడేం చేసినా నోరు మూసు కూర్చోడానికి నేను మోగాన్ని కాదు, కళ్ళు మూసు కూర్చోడానికి గుడ్డాన్ని కాదు. ఇంకోసారి ఇట్టంటే ఏదో పని చంపేస్తాను, చంపేస్తాను, చంపేస్తాను.
ఏమయ్యా ఆగవయ్యా, ఏంటయ్యా అన్నట్టు గొడ్డును బాధ బాతున్నావు? ఇటు రావయ్యా, అటు చంపేస్తావా ఏంటి?
ఆహా రేయ్, నేనేదో బతకడానికి బుక్ షాప్ పెట్టుకున్నాను, కానీ మీరంతా ఫ్రీగా చదవడానికి ఇదేమైనా సెంట్రల్ లైబ్రరీ అనుకున్నారా?
ఊరుకో బాబాయ్, సెంట్రల్ లైబ్రరీలో నీ దగ్గర ఉన్న భూత పుస్తకాలు ఎక్కడున్నాయి?
బాబాయ్ ఫ్యాంటసీ ఉందా?
ఫ్యాంటసీ ఏంట్రా, క్యాష్ ఇస్తే బ్లూ ఫిల్మ్ కూడా చూపిస్తా.
బొమ్మలు చూడ్డానికి బాబాయ్.
అందుకేరా డబ్బులు.
చదువుకుంటుంటే మధ్యలో పుస్తకంలా చేస్తావా? ఈ పాపం ఊరికే పోదు.
రే నాకు కాదురా మీకు. డబ్బులు ఇవ్వకుండా చదవడం మహాపాపం. పైగా రివర్స్ లో నాకే శాపాలు పెడతారా? ఇందులో సెంటర్ పేజ్ ఏది?
సెంటర్లో ఉన్నది సెంటర్ పేజీ.
చెప్పు తెగిపోద్దు రే.
బాబాయ్ అది
అబ్బా చెమట కంపు కాదు కానీ జెన్నిఫర్ లోపేజ్ ఎంత తడిసిపోయింది. ఈ ఒక్క బొమ్మకి మూడు వందల రూపాయలు వస్తాయరా. రండి సార్, రండి రండి.
అది అది కావాలి.
అది అంటే ఆ బుక్కేగా. ఇదిగోండి వంద రూపాయలు ఇవ్వండి.
ఇదిగో
సార్. రేపు జిల్ జిల్ కహాని రెండో ఎడిషన్ వస్తుంది, తప్పనిసరిగా రండి, వచ్చి తీసుకెళ్ళండి.
అలాగే
చూసారా, సర్వే డిపార్ట్మెంట్ లో పెద్ద ఆఫీసరు, నా పర్మనెంట్ కస్టమరు. నాకు వంద రూపాయలు ఇచ్చి తెల్లవార్లు వీక్లీ చదివి వీక్ అయిపోతూ ఉంటాడు.
పాపం వాళ్ళ ఆవిడేముందా బాబాయ్?
ఇంకెక్కడుందిరా, వీడు బొమ్మలు చూడటానికి తప్ప ఇంకెందుకు పనికిరాడని ఎవరితోనో లేచిపోయిందిగా.
అబ్బా
ఏ అబ్బాయి, ఇంటికెళ్దాం, వస్తావా?
ఎవర్రా ఆంటీ ఇంటికి రమ్మంటుంది? మీరు రిలేటివా?
రిలేటివ్స్ కాదు ఈడియట్, వాళ్ళు అదో టైప్లో ఉన్నారు.
యాభై రూపాయలు మాత్రమే రేటు పెడితే ఎంతసేపు అయినా ఉండొచ్చు.
నీ దగ్గర డబ్బులున్నాయా?
డబ్బులుంటే వెళ్ళిపోవడమేనా?
రే నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఒక్కసారి వెళ్ళొస్తే మొత్తం డౌట్లన్నీ తీరిపోతాయి.
నా దగ్గర డబ్బులు ఉన్నాయి, పదండి వెళ్దాం.
వెళ్దామంటే
ఈ పక్క వీధిలో ఏడో నెంబర్ ఇల్లే, మేము ముందే వెళ్తాం, మీరు వెనక రండి.
పద.
రే ఎక్కడికి వెళ్తున్నారు?
ట్యూషన్ బాబాయ్.
ఏ ట్యూషన్ కి రా?
Physical exercise.
చెప్పుతో కొడతాను. వీళ్ళంతా ఫిజికల్ డైరెక్టర్సా?
రండయ్యా వెళ్దాం, టైం అవుతుంది.
టైం అవుతుందా? ప్యాసింజర్స్ కోసం రైల్వే టైమింగ్ మెయింటైన్ చేస్తున్నావా? లారీ గుద్దిన ఫేస్ నువ్వును.
ఏంటయ్యా మా కస్టమర్స్ జరగడతావు? రండి బాబు, మీకు కన్సెషన్ ఇస్తాను.
కన్సెషన్ ఇస్తావా? నేను పోలీస్ రిపోర్ట్ ఇస్తాను. మర్యాద కూడా చేయవద్దు, వదులు.
నువ్వెక్కడ దొరికావురా చావు గిరాకి? బంగారు లాంటి బేరం చెడగొట్టావు. పదండి వేరే కస్టమర్స్ చూసుకుందాం.
అసలు మీరు ఎందుకు వచ్చారు రైటు?
వీడు అసలు తట్టుకోలేకపోతుంటేను.
తట్టుకోలేకపోతే గుడ్డెత్తులాగా ఏ బావిలో పడితే ఆ బావిలో దూకేయడమేనా?
నీకేంటి బాబాయ్ పుస్తకాల్లో బొమ్మలు చూపెట్టి రచ్చగొడుతుంటావు, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను.
కంట్రోల్ చేసుకోలేకపోతే ఏ కంపలో పడితే ఆ కంపలో దూరతారా? ఏడ్స్ వస్తుందిరా, హాస్పిటల్లో చేరాల్సి వస్తుంది.
బాబాయ్ వాళ్ళందరికీ ఎయిడ్స్ ఉందంటావా?
ఏ పుట్టలో ఏ పాముందో, ఏ పెట్టలో ఏ రోగం ఉందో ఎవరికి తెలుసురా?
ఏం చేద్దాం బాబాయ్, ఈ రోజు అదేంటో తెలుసుకోకుండా మహేష్ గారు ఇంటికి కూడా వెళ్ళాలంటున్నాడు.
మీరు చాలా ఫాస్ట్ గా ఉన్నారే. సరే బెస్ట్ గా ఓ చోటుకి తీసుకెళ్తాను, పదండి రా, పదండి.
ఓకే.
మూడు హెల్మెట్లు ఇవ్వయ్యా.
ఏంటి?
అవేనయ్యా రక్షణ కవచాలు.
క్లియర్ గా చెప్పవయ్యా.
రోగాలు రాకుండా వేసుకుంటారని రోజులు అవివు.
అర్థమైందిలేవయ్యా, అంత క్లియర్ గా చెప్పనక్కర్లా, ఏ కంపెనీదో చెప్పు.
బాబాయ్ బాబాయ్ టీవీ యాడ్లో చూపిస్తారే కేఎస్ కేఎస్, అది తీసుకో.
విన్నావుగా, పూజా బేడి కండం. అసలు గవర్నమెంట్ వాళ్ళ రేషన్ షాప్ లో ఫ్రీగా సప్లై చేయాలి. మా కర్మ కొద్దీ కొంటున్నాం.
ఇదిగా తీసుకెళ్ళ.
ఏంట్రా ఎటకారంగా నవ్వుతున్నావు? అసలు గవర్నమెంట్ వాళ్ళే వాడవాడలా ప్రచారం చేస్తున్నారు తెలుసా? ఎక్కువ మాట్లాడమంటే మాట్లాడు చేస్తాను. ఆనందంగా నవ్వుతూ ఇవ్వు, చేతికి వరా. అవునరా, నీకెంతమంది పిల్లలు?
ఐదుగురు.
అయితే ముందు నువ్వు వాడరా. Hello madam.
Hi, good evening Chittibabu.
బాబాయ్ ఇక్కడ రెగ్యులర్ కస్టమర్ లాగా ఉన్నాడు రా.
ఫిగర్ లవ్స్ గా ఉందిరా.
రే స్టడీగా నిలబడండి రా, టోకెన్స్ తీసుకోవాలి. Hello madam.
మొత్తం ఎంతమంది?
ముగ్గురు.
ముగ్గురికి పన్నెండు వందలు ఇవ్వండి.
పన్నెండు వందలా?
బాబాయ్ మన దగ్గర మూడు వందలు తక్కువ ఉంది.
డిస్కౌంట్ ఏమీ లేదా మేడం?
రే డిస్కౌంట్ ఇవ్వడానికి ఇదేమైనా చందన ప్రదర్శన?
ఆ ఉన్నదంతా సరిపెట్టుకుందాం బాబాయ్.
అదిగో మళ్ళీ ఇదే హోటల్ అడ్జస్ట్ అవడానికి. రే ఎందుకు మర్యాదగా ఉండాల్సి చోట పరువు తీస్తారు? నా ఫేస్ నేనే అద్దంలో చూసుకున్నాను, అందుకే ఇలా అయిపోయింది. అయితే నా దగ్గర రెండు వందలు ఉన్నాయి, ఇదిగో మా పదకొండు వందలు.
ఇదేంటి వంద తక్కువ?
వీళ్ళ టాలెంట్ కదే ఎక్కువ, మనం తర్వాత చూసుకుందాంలే.
ఇదిగో టోకెన్లు.
బాబాయ్, ఈ అమ్మాయి వర్కౌట్ అవుతా బాబాయ్?
ఇదంతా ఆఫీస్ స్టాఫ్. మిమ్మల్ని ఎంకరేజ్ చేసే అబ్బాయి లోపల ఉన్నారు, పదండి లోపలికి.
ఎక్కడ
తొందరపడకండ్రా, రూమ్ లోకి వెళ్ళాక వీటిని జాగ్రత్తగా వాడుకోండి.
దేనికి బాబాయ్ ఇవి?
అబ్బా, వీడు మళ్ళీ భద్రంగా వచ్చాడా?
వీడితో ఏం చేయాలి?
రూమ్ లోకి వెళ్ళాక వీటిలోకి గాలి ఊది నువ్వు ఆ పిల్ల బుడగ పగిలేదాకా ఆడుకోండి.
అలాగే అలాగే.
ఏం చేయాలి నేను చెప్తాను, పదరా.
ఆవేశవద్దు. ఎవరికి నచ్చిన అమ్మాయిని వాడు జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. బి స్టడీ, జాగ్రత్త జాగ్రత్త.
బాబాయ్,
ఇక్కడ బాత్రూంలో కంపురా.
బాబాయ్ నాకు భయం వేస్తుంది బాబాయ్.
డబ్బులు ఇచ్చిన తర్వాత వచ్చిన పని చూసుకోకుండా వెళ్తే లాసురా మనకి. వీడెవర్రా నా కన్ను గుర్తున్నాడు?
నువ్వు వాడికి నచ్చినట్టున్నావు బాబాయ్.
ఇక్కడేదో తేడా జరిగేలా ఉంది. పదండ్రా పారిపోదాం, పదండ్రా.
విష్ణు తీసుకోరా.
Thanks రా.
మహేష్ చపాతీ కావాలా? కీర్తి ఒక ముద్ద పెట్టు.
రే విష్ణుగడికి ఇంట్లో రాక్షస్ ప్రాబ్లం, లంచ్ తెచ్చుకున్నారు నీకేంటి ప్రాబ్లం?
ఇంట్లో అన్నీ ఉన్నా వండి పడ్డానికి అమ్మలేదురా. ఆవిడెప్పుడో పైలోకానికి వెళ్ళిపోయింది.
హరీష్ చపాతీ కావాలా?
వద్దురా, కుర్మా బాగుంది.
రే అంత కుర్మా తింటే నీ బతుకు బకెట్ బాత్రూమేరా.
ఏంటి తినటం లేదు?
నేను చేయబెట్టానని తినడం మానేసావా? అయితే I'm sorry పూజ.
అదెందుకు తింటలేదో నాకు తెలుసు.
సోనాలి,
ఏ ఏమైందే?
She upset. Sonali enough.
ఏంటి దాన్ని చెప్పనివ్వేంటి? సోనాలి, what happened?
మన క్లాస్లో రమేష్ ఉన్నాడు కదా, పూజకి లవ్ ప్రపోజ్ చేశాడు. ఇదేమో రిజెక్ట్ చేసింది. వాడేమో దాన్ని భయంకరంగా టార్చర్ చేస్తున్నాడు. టూ డేస్ టైం ఇచ్చాడు. ఇది ఒప్పుకోకపోతే సూసైడ్ చేసుకుంటాడట. రాస్కెల్.
రే రమేష్, పూజకు ప్రపోజ్ చేసావంట,
ఏంటి నీకెందురా టెన్షన్?
తను లవ్ చేయకపోతే సూసైడ్ చేసుకుంటాను బెదిరించావంట.
అయితే నీకేంటంట?
రాయ్ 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 రాయ్, అమ్మతోడు అడ్డంగా నరికేస్తా అని నీ నన్ను సింపుల్ గా చంపేస్తా.
ఏ చంపావులే కానీ మూసుకొని పోరా.
పూజ నా ఫ్రెండు.
నీకు ఫ్రెండ్ అయితే నాకు లవ్వురా. కాలేజీలో మంచి అమ్మాయి కనబడితే చాలు స్టేటస్ లేనోడు కూడా దాంతో సెటిల్ అయిపోదాం అనుకుంటాడు. లవ్ అంటే అది నోరెత్తలేదు కానీ ఎమోషన్ గా వీడొచ్చాడు పెద్ద సీన్ క్రియేట్ చేయడానికి. వెళ్ళవాయా వెళ్ళు.
రాయ్
రేయ్ నిన్ను రేయ్
అయిపోయారా?
రేయ్ నిన్ను చంపేస్తా నిన్ను. రేయ్ రేయ్ వదలండి రా. రేయ్ చంపుతున్నాడు. రేయ్ రేయ్
రారా చంపరా.
రేయ్ రేయ్ అయిపోయారా. వదలరా.